రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ జునాగఢ్ జంగల్లో ఉన్నామండి. ఇక్కడ చూసుకోవచ్చు గేదెలు అయితే జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఇవైతే కొనుగోలు చేశారు. ఒకసారి అయితే అడుగుదాం. తమ్ముడు, ఎన్ని గేదెలు కొనుగోలు చేశారు?
అన్న
వాటిలో మీరు ఎక్కడి నుంచి కొనుగోలు చేస్తున్నారు? రైతుల దగ్గర నుంచా లేకపోతే బెరగాల దగ్గర నుంచా?
మనం రైతుల దగ్గర నుంచి తీసుకుంటున్నాం అన్న. జునాగఢ్ జంగల్లో ఇవి జునాగఢ్ ఉప్లేట మనం ఈ జంగల్లో తీసుకుంటాము. ప్రస్తుతం ఇక్కడ గేదెలు చూడండి మీరు, రైతులు మనకి నీళ్ళల్లో కొట్టుకొని వస్తారు గేదెలు అనేటివి.
ఓకే ఓకే
మధ్యాహ్నం టైం ఇప్పుడు ఆడ మొత్తం గడ్డి గిడ్డి తిన్నాక ఇక్కడ నీళ్ళకన్నా తీసుకొస్తే ఇక్కడ 1-2 అవర్స్ ఇక్కడ ఉంటాయి, నీళ్ళలు ఉంటాయి.
ఓకే. ఇక్కడ నుంచి కూడా వస్తున్నాయి, చూసుకోవచ్చు రైతులు అయితే.
మనం డైరెక్ట్ రైతుల త్రూనే తీసుకుంటాం గేదెలు.
ఓకే, ఇప్పుడు మన దగ్గర రేట్ల విషయానికి వస్తే ఎట్లా ఉన్నాయి?
మన దగ్గర అన్న స్టార్టింగ్ ప్రైస్ 1,30,000 నుంచి 2,40,000 దాకా ఉన్నాయి.
ఓకే ఓకే, 1,30,000 నుంచి ఉన్నాయి.
1,30,000 నుంచి 2,40,000 దాకా ఉన్నాయి అన్న, గేదెని బట్టి ఉన్నాయి.
ఓకే, గేదెలు చూసుకోవచ్చు. ఇప్పుడైతే రైతులు అయితే తీసుకొస్తున్నారు ఈ నీళ్ళలోకి.
ఆ పడ్డా చూడండి అన్న, పడ్డా చూడండి, అది
పడ్డ జాఫరాబాద్ పడ్డ చూసుకోవచ్చు మీరు. అది బుల్ కూడా ఉంది అక్కడ. ఎన్ని గంటల సేపు ఉంటాయి ఇందులో అందాదా?
అందాజ ఒక 2-3 గంటలు ఉంటాయి అన్న. ఇవన్నీ రైతులే, ఊరు మొత్తం గేదెలు అన్నీ ఇంట్లో వచ్చి ఇక్కడ ఉంటాయి.
2-3 గంటలు.
ఒక 2-3 అవర్స్ రెస్ట్ తీసుకుంటాయి ఇక్కడ.
ఓకే ఓకే ఓకే
ఇవి ఇంకా ఏంటంటే బ్రదర్, ఇవి మన దగ్గర మొత్తం బయట గిట్ట మేస్తాయి ఇక్కడ. ఇవి మన ఏరియాలో
ఓకే, తిరిగి కూడా మేస్తాయి. ఓకే, ఇప్పుడు దీంట్లో మీరు ఇప్పుడు కొనుగోలు చేశారా?
ఇక్కడ
వీటిలో ఇప్పుడు కనబడుతున్న వాటిలో
దీంట్లో మనం ఒక 3-4 గేదెలు సెలెక్షన్ చేసినాము.
సెలెక్ట్ చేసారు. ఓకే
మనకు కన్ఫర్మ్ ఇవి hyderabad వస్తున్నాయి 3-4 గేదెలు.
ఓకే
ఇంట్లో ఇవి 15 లీటర్ నుంచి 20 లీటర్ కెపాసిటీ ఉన్నాయి మన దగ్గర.
ఓకే
మనం తీసుకున్నవి ఇట్లా మన దగ్గర ఇప్పుడు 14 లీటర్స్ నుంచి 20 లీటర్స్ దాకా milk కెపాసిటీ ఉన్నాయి అన్న.
ఓకే
1,30,000 నుంచి 2,40,000 దాకా ప్రైస్ అనేది ఉన్నది.
ఓకే
గేదెలు అంటే అన్ని మన గేదెలు కూడా అన్ని సెకండ్ లాక్టేషన్, థర్డ్ లాక్టేషన్, ఈ రెండు సెకండ్ నుంచి థర్డ్ లాక్టేషన్ గేదెలే తీసుకుంటున్నాం మనం ప్రస్తుతం అయితే.
ఓకే. పాలు అయితే మీరు ఇంత నుంచి ఇంత అని చెప్తున్నారుగా, మీరు చెక్ చేసుకుంటున్నారా పాలు మరి?
పాలు చెక్ చేసుకుంటున్నాం అన్న. ఇక్కడ గిట మన డైరీలో గిట్ట వచ్చి 2 పూటలు కాకపోతే 4 పూటలు పాలు తీసుకున్నాకనే తీసుకెళ్ళవచ్చు.
ఓకే, స్టార్టింగ్ అయితే మనకి 1,30,000 నుంచి అయితే ఉన్నాయి. మనకి ఎప్పుడు వస్తుంది ఈ లోడ్? ఇప్పుడు
ఈ లోడు మనకు 1 వీక్లో వచ్చేస్తుంది అన్న hyderabad.
1 వీక్లో వస్తుంది. హైయెస్ట్ అయితే మనకి నిన్న చూపించిన 20 లీటర్ల గేదె.
20 లీటర్ గేదె, అది 20 లీటర్ మీది ఇస్తుంది కానీ మనం 20 లీటర్ చెప్తాం, 25 లీటర్స్ ఇస్తుంది కంపల్సరీ. కానీ మనం 20 లీటర్స్ చెప్తున్నాం కస్టమర్కి.
ఓకే ఓకే
మనది ఏమైనా డైరీలో 20 లీటర్స్ చూపెట్టిద్దాం అవసరం అయితే.
ఓకే, చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం గుజరాత్లో ఉన్నామండి, జూనాగఢ్ జంగల్ దగ్గరగా ఉన్నాం. ఇక్కడైతే చూసుకోవచ్చు. ఇలా ఇందులో కూడా గేదెలు సెలెక్ట్ చేశారు, రైతుల దగ్గర కొనుగోలు చేశారు కాబట్టి ఇక్కడికి వచ్చి చెరువులో అయితే అవి అయితే చల్లదనం కోసం ఉంటున్నాయి ఇప్పుడు. ఎందుకంటే వేసవి తాపం ఎక్కువ ఉంది కాబట్టి చాలా హెవీగా ఉందండి మొత్తం అయితే, ఎక్కువనే ఎండలు ఉన్నాయి ఇక్కడ. ఈ బుల్ అయితే సేల్కి ఉంది ప్రజెంట్. ఓ కిత్నా సాలే భాయ్?
3.5 సాల్ కా చెప్తున్నారు. రేట్ కింద 1,10,000 చెప్తున్నారు రేట్ వచ్చేసి. చూసుకోవచ్చు. 3.5 సంవత్సరాలు, 3.5 2.5, 3.5 years ఉంటుంది ఏజ్.
3.5 years.
ఇదైతే మనకి 4 పళ్ళ మీద ఉంది.
4 పనుల మీద ఉందన్న.
1,10,000 అయితే చెప్తున్నారండి. ఇక్కడ ప్రైస్ చెప్తున్నాను నేను. గుజరాత్ ప్రైస్ అయితే 1,10,000 అండి. ట్రాన్స్పోర్ట్ సపరేట్ ఉంటుంది. ఈ బుల్ చూసుకోవచ్చు మీరు. 1,10,000 చెప్తున్నారు. బుల్ అయితే చాలా బాగుంది. 3.5 సంవత్సరాల ఏజ్ ఉంటుంది. 4 పళ్ళ మీద ఉందని చెప్తున్నారు. ఇక్కడ రైతు దగ్గరే ఉందండి. రైతు దగ్గరే కూడా మాట్లాడుతున్నాం. అన్ని కూడా రైతుల దగ్గరే తీసుకుంటున్నారు. ఇక్కడ మనకైతే బుల్ కూడా ఇక్కడ సేల్కి ఉంది. కావాలంటే మీరు వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. బుల్స్ కూడా సేల్కి ఉంటాయండి ఇక్కడ. వీళ్ళైతే రైతుల దగ్గరే తీసుకున్నారు. మధ్యాహ్నం వేడికి అయితే తట్టుకోలేక అందుకే వాటర్ అయితే కొట్టడం జరుగుతుంది. చూపించంగా బర్రెలు అయితే మొత్తం ఆ చెరువులో దిగాయి, అట్లా ఉంది. మంచి క్వాలిటీ గల బుల్ అండి.
హైట్ నీ పక్కకి నిలబడాలా పోయి? ఏ మారతాయే మారతాయే?
नहीं मारे पकड़ी लिया भाई, पानी जावा हारू करे।
नहीं नहीं मारता बोल रहा ना.
1,10,000 అయితే చెప్పడం జరుగుతుంది. బుల్ వచ్చేసి ఎన్ని పళ్ళ మీద ఉంది చూసిన పళ్ళు?
4 వందలు ఉంటుంది.
4 పళ్ళ మీద, 4 పళ్ళ మీద ఉంది. చూసుకోవచ్చు. జాఫరాబాద్ బుల్ కావాలన్నా కూడా ఇక్కడైతే అవైలబుల్ సేల్ ఉందని రైతుల దగ్గరే ఉన్నాయి. మొత్తం కూడా రైతుల దగ్గరే కొనుగోలు చేస్తున్నారు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు బొఫెలోస్ కానీ, లేకపోతే దూడలు కానీ, లేకపోతే బుల్స్ కానీ కావాలంటే టైటిల్ మీద నెంబర్ ఉంది, వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి
देने का है क्या है? कितने का ఫైనల్?
बोलो आप, मैंने तो बोला, आप बोलो।
మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.